హలో అందరికీ, మేము మొన్న హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క అయితే అప్పడాలు చేద్దామంది. ఇంకా అప్పడాలకి నేను ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుని, అవి కావాలి కదా అక్క, ఇవి కావాలి కదా అక్క అంటే ఏం అవసరం లేదు, ఇంట్లో బియ్యం పిండి ఉంది కదా అవి ఉంటే సరిపోతుంది అంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మా నాన్న బయట నుంచి నెయ్యి అయితే తీసుకొచ్చాడు. ఇంకా అన్నీ ఇంట్లో ఉన్నాయి కదా అని చకచకా చేసేసాము ముగ్గురం కలిసి. ఇంట్లో ఉన్న పనులన్నీ ఇలా షేర్ చేసుకుంటా ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి కదా అనిపించింది నాకు అప్పుడు. సరే, ముందుగా అయితే పెసరపప్పు నానబెట్టుకుని పొయ్యి మీద అయితే వాటర్ పెట్టేసింది. వాటర్ పెట్టిన దాంట్లోనే మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు, పేస్ట్ వేసుకున్నది ఉంది కదా, పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు వేసిన పేస్ట్, ఆ పేస్ట్ కూడా దాంట్లోనే వేసేసింది. ఇంకా కలిపి మిశ్రమాన్ని అయితే బియ్యం పిండి అయితే దాంట్లో వేసి కలిపేసింది. ఇంకేమీ వేయలేదు ఇంగ్రీడియంట్స్ అంటూ, అవే వేసింది అనమాట. అసలు అప్పడాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. ఆ వాటర్లో బియ్యం పిండి కలిపి అప్పడాలు చేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అప్పడాలు అయితే చాలా బాగున్నాయి. బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. టేస్టీగా కావాలంటే కొద్దిగా టైం అంటే పట్టిద్ది కదా మరి, సో టైం పట్టింది అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you all.